పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. వైల్డ్ ఫైర్ రప్ప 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 అంటానే రప్ప ఎర్రచందనం ముందు వరుసకి. ఏయ్! తొక్కు! తొక్కు తొక్కే నౌకబడవా ఐలా పైలా హోరా హోరా. ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఒక్కసారి నాది కాదనుకొని కొడితేనే ఇలా ఉంటే ఊరు నాది, జనం నా వాళ్ళు, వాళ్ళ సమస్య నాది, వంశం నాది అని కొట్టారంటే పది నీ అబ్బ పది తరాలు వంశంలో మగబిడ్డ పుట్టాలంటేనే భయపడతాడు. ఆ! ఏయ్! ఆహాహాహా!
అనిల్, నువ్వు బియ్యం అయిపో. మా దాంట్లోకి రా అంటే రావు, మంది దాంట్లోకి అయితే పోతావు.
రెండు వేలు కన్సలేషన్ ఉంది. పద్నాలుగు రౌండ్లు తిరిగి వంద అడుగులు లాగితే. ఆహాహా, మూల ఈశ్వరరెడ్డి గారు కటికపల్లి. ఆ! ఏయ్! ఆహా, సెంటర్ అయినా స్టేట్ అయినా పవర్ అయినా పొగరైనా పొజిషన్ దిగనంత వరకే. One తగ్గేదెలా.
Incoming call from Shalina Sis identified by Truecaller.
ఏడవ రౌండ్ పదిహేను వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి పటేలా. ఏయ్! ఆహాహాహాహా! కేక! ఆహాహా! ఏయ్! అప్పలనాయుడు ఈ పదవి నాది అని చెప్పి అధికారం కోసం ఎగబడితే తొక్కుకుంటూ పోతా. ఏయ్! నౌకబడలా.
దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పటేలా
వాడు షూటింగ్ గొలుసు రాలే.
సోటలు గొలుసు రాలేదంట.
సుమాన్ సుమాన్ అని ముందర ముందర ఈయననే
మీ భాష సోటలు గొలుసు రాలే అంటారు పటేలా.
ఇదే అల్లుడు భాష అల్లుడు.
ఒక్కసారి డిసైడ్ బరిలోకి దిగితే
ఇది తెలంగాణ కాదు,
అబ్బా ఏమి దెబ్బ కొట్టినావు పటేలా.
తెలంగాణ తెలంగాణ ఇది.
మొన్న పడినది.
ఆహాహాహా.
అవు తెలంగాణ అయితే నంద్యాల ఉన్నాడు వచ్చి నంద్యాల ఉన్నాడు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పేరు మాత్రమే అక్కడ కానీ ఎద్దులు ఆయన కాపురము ఎద్దులు అన్ని నంద్యాలలో క్రాంతి నగర్లో ఉంటాయి. ఆ ఈ జత కాదు ఇంకో జత కూడా మంచి కాంపిటీషన్. అవి పళ్ళు కలిపినాయి ఆరు పళ్ళలో.
అది కొట్టాలి లెఫ్ట్ది మైనస్ చేసి.
యాడికైనా యాభై వేలు ఇచ్చిన కూడా ఇంత ప్రెజర్ పెట్టా? చూడన్న, యాభై వేలు పది ఇచ్చిన కూడా ఇంత ప్రెజర్ పెట్టా? ఐదు నిమిషాలు.
నిమిషానికి పట్టే బురదల.
పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాలు ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి నలభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి బహుమతి సిఐ అంజు యాదవ్ గారు యాభై వేల రూపాయలు కట్ట చిత్తూరు జిల్లా. నాలుగు నిమిషాల సమయం. క్యారే సిట్టింగా ఈరయ్య బిడ్డను ఒక్క ఉన్నా దిల్లుంటే దుప్పులుగా ఉండరా. యా యా ఏయ్! ఆహాహాహాహా! ఏయ్! పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. పులివెందుల పూలంగల్ల కాన్ నుంచి కడప కోటరెడ్డి సర్కిల్ దాకా అనంతపురం మూడు నిమిషాల సమయం. అనంతపురం క్లాక్ టవర్ సెంట్రల్ ఘాట్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా బళ్ళారి గనుల్లో దాక్కున్నా, బెలగాం పొలాల్లో పడుకున్నా వదలా తొక్కుకుంటూ పోతా. ఏయ్! ఆహాహాహాహా. ఏయ్! బసవా బాహుబలి మాహిష్మతి బల్లాల దేవా కట్టపోయినాడు కట్టెలకి ఎర్రచంద్ర మొదలు నరకచ్చేది.
నీళ్ళు ఏడు దాకా ఇచ్చారు.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాలు ఉన్నది. ఈ రౌండ్ లో నూట ముప్పై అడుగుల దూరాన్ని లాగితే కట్ట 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 యాభై వేల రూపాయలు కట్ట. ఏయ్! చిత్తూరు జిల్లా సీఏ పవర్ఫుల్ సీఏ. నూట ముప్పై అడుగులు లాగితే మొదటి బహుమతి. కన్సలేషన్ రావాలంటే మళ్ళా ఈ చివరికి వచ్చి తిరిగి నూట నూరు అడుగులు లాగల. పద్నాలుగు రౌండ్లు తిరిగి వంద అడుగులు కన్సలేషన్ రెండు వేలు. మీకు సమయం ఈ
తలుచుకున్నారు.